ఈశ్వర నియమాన్ని గౌరవించకుండా శక్తి ఉంది కదా అని ఈశ్వర నియమానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే దాని వలన అప్పటికి బాగున్నట్లు కనిపించినా తదనంతర కాలమునందు ఉపద్రవాలకి కారణమవుతుంది అది. కాబట్టి పంచభూతముల యొక్క స్థితిని ఈశ్వరుడు ఏది కల్పించాడో దాని జోలికి వెళ్ళడానికి వీల్లేదు. సూర్యుడున్నాడు, సూర్యుడు ఆయన యొక్క గమనాన్ని బట్టి ఋతువు రావాలి. ఒక్కొక్క ఋతువులో ఇప్పుడు గ్రీష్మ ఋతువు నడుస్తోంది. గ్రీష్మ ఋతువునందు విశేష తాపాన్ని కల్పిస్తాడు. అదే పరమేశ్వరుడు గ్రీష్మ ఋతువునందు త్రాగేసిన నీటిని వర్ష ఋతువు వచ్చేటప్పటికి విడిచిపెట్టేస్తాడు వర్షం కింద. తప్ప గ్రీష్మ ఋతువు ఎందు ఆయన అలా ఉండకూడదు అని అడగకూడదు. అలా అడిగితే అది దోషం. అందుకే అన్నిటికన్నా పెద్ద దోషం కింద దేన్ని చెప్తారంటే అప్పుడే తెల్లవారిందా అనకూడదని చెప్తారు. అసలు ధర్మశాస్త్రంలో అన్నిటికన్నా దోషభూయిష్టమైన మాట ఏమిటంటే నిద్ర లేచి అప్పుడే తెల్లవారిపోయిందా, ఏడైపోయిందా అనకూడదు. నువ్వు పడుకున్నవాడు ఏడయ్యే వరకు ఆయన అలా ఆగడవు. ఆయన సమయానికి వచ్చాడు, తప్పు నీది, అప్పుడే తెల్లవారిందా ఏమిటి, నేను నిద్ర లేవలేదనవలసింది మానేసి అప్పుడే తెల్లవారిందా అంటే ఈశ్వరుడి మీద దోషం పెట్టడం కాదు, అదో పాపం. అందుకే ధర్మశాస్త్రంలో ఆ మాట అనవలసిన రోజు నీ జీవితంలో ఉండకూడదు అని చెప్తారు. అంటే సూర్యోదయాత్పూర్వమే నిద్రలేచి ఉండాలి. అలా లేవకపోతే ఈశ్వరుడు వచ్చేసాడు, నువ్వు లేవలేదు, అది తప్పా కాదా? ఖచ్చితంగా తప్పే. ఓ సభ జరుగుతోందనుకోండి, సభాభ్య సభాపతిభ్యశ్చ ఓ నమో నమో అంటుంది యజుర్వేదం. సభాపతి వచ్చేటప్పటికి సభాసదులు వచ్చి ఉండాలి. సభాసదులు అలా రాలేదనుకోండి, పక్క తలుపులు కుర్చీల్లోంచి లేచి తీయడాలు, అక్కడి నుంచి వచ్చి కుర్చీల్లో కూర్చోడాలు, అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు. రాలేదు వెనక్కి పోవాలి అంతే తప్ప పక్క తలుపులు తీసుకుని లోపలికి వచ్చే ప్రయత్నం చేయకూడదు. ఎందుచేత అంటే సభ అంటే ఒక మర్యాద ఉంటుంది. ఆ మర్యాద చేత కాని వాళ్ళు సభాప్రవేశం చేయకూడదు. కాబట్టి ఎప్పుడైనా అంతే, పరమేశ్వరుడు వచ్చేటప్పటికి మనం నిద్రలేవాలి. ప్రత్యక్ష పరమేశ్వరుడు ఎవరంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుడు వచ్చేసరికి మనం నిద్ర లేచి ఉండాలి. అలా లేచి ఉండకపోతే వాడు కృతఘ్నుడు. ఆ కృతఘ్నుణ్ణి ఈశ్వరుడు అంగీకరించడు. కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. ఆయన శిక్షిస్తాడు. కాబట్టి సృష్టిక్రమమునందు పంచభూతములకు ఈశ్వరుడు ఏ ధర్మాన్ని నిర్వచించాడో, ఏ ధర్మాన్ని నియామకం చేశాడో దానికి వ్యతిరేకంగా ఎవరూ ప్రవర్తించకూడదు. కానీ రావణాసురుడు చేసినటువంటి చాలా పెద్ద దోషమేమి అంటే తన తపశ్శక్తితో పంచభూతములకు ఉండేటటువంటి ధర్మాన్ని మార్చాడు. ఇప్పుడు ఈ దోషాన్ని చెప్తున్నారు దేవతలందరూ. లేకపోతే ఈశ్వరుడు జోక్యం చేసుకోడు. మీరు అది గమనించాలి. ఎందుకంటే నేను బాధపడుతున్నాను అన్న మాటకి అర్థం ఉండదు. అవతలవాడు ధార్మికంగా ఉన్నా కూడా నేను బాధపడుతున్నాను అన్నాను అనుకోండి, అది బాధ కాదు, అది తప్పది, ఆ మాట అనకూడదు.
అవతలవాడు చాలా నిజాయితీగా ఉన్నాడండి, దానివల్ల నాకు చాలా ఇబ్బందిగా ఉంది అంటే అసలు ఆ మాట తప్పు. అవతలవాడు నిజాయితీగానే ఉండాలి. ప్రభుత్వోద్యోగం చేస్తున్నవాడు నేను ఎప్పుడూ ఒక్క రూపాయి లంచం పుచ్చుకోలేదండి అని చెప్పకూడదు. అసలు నువ్వు పుచ్చుకోమని ఎవరు చెప్పారు? పుచ్చుకోకుండా ఉండవలసింది నీ లక్షణం. పుచ్చుకోలేదు కొత్తగా నీకు కితాబు ఎందుకు అవుతుంది? పుచ్చుకుంటే తప్పు అవుతుంది అంతే. పుచ్చుకోకపోతే, పుచ్చుకోకుండా పదవీ విరమణ చేసేసి ఇక కనపడ్డ వాళ్ళందరి దగ్గర నేను చాలా ఆనెస్ట్ అండి, చాలా ఆనెస్ట్ అండి అనకూడదు. You are supposed to be honest. If you are dishonest you will be put in prison అంతే. అంతేగాని నేను ఆనెస్టే అండి, ఆనెస్ట్గా ఉంటామని ఉద్యోగం ఇచ్చారు. అంతేగాని డిజానెస్ట్గా ఉండడం తప్పేమో కానీ ఆనెస్ట్గా ఉండడం క్వాలిఫికేషన్ కాదు.